ఎట్లా మూవీ ఎట్లా mass jathara?
అరే జాతర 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 సూపర్ ఉందన్నా సినిమా. రవితేజన సూపర్, నిజంగా చెప్తున్నా. రవితేజన కెరియర్లో ఇది ఒక మంచి బిగ్గెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే సినిమా ఒక డిఫరెంట్ మూవీ. అంటే మనం అన్ని ఒక సినిమా ఒక లాగకుండా కూడా ఇది ఒక సినిమా డిఫరెంట్ మూవీ. రవితేజన కెరియర్లో ఇది ఒక మంచి హిట్ సినిమా అని చెప్పొచ్చు. అంటే ఇంతవరకు మనం చూడకపోవచ్చు ఆ రేంజ్లో ఫైట్స్ కానీ, ఎలివేషన్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే మాత్రం అద్దరగొట్టేసిండు. మేము ఒకటే మాట చెప్తున్నా, నవీన్ అన్న పెద్ద పిల్లర్ సినిమాకి. ఆయన యాక్టింగ్ ప్రాణం పోసిండు విలన్ యాక్టింగ్కి ఎక్స్ట్రా చేసిన యాక్టింగ్ మాత్రం. అంటే అట్లా అవపడడం నిజంగా చెప్తున్నా, సింపుల్ అయినా కూడా విలన్ యాక్టింగ్ మాత్రం చింపేసిన నవీన్ అన్న. ఈ సినిమా ఒక రేంజ్లో వెళ్ళిపోతే ఆయన యాక్టింగ్కి మంచి పేరు వస్తుంది, రావాలి. ఎందుకంటే కష్టపడ్డాడు కాబట్టి అది కష్టం ఫలించింటుంది. అది రవితేజ యాక్టింగ్ అయితే చెప్పేది ఏం లేదు. మన ఒక ఈడియట్, ఒక క్రాక్, ఒక విక్రమార్క ఎలా చూస్తాం మనము, ఏ యాంగిల్ చూస్తామో ఆ యాంగిల్ కన్నా ఇంకా బాగుంటుంది సినిమా. ఇది ఒక డిఫరెంట్ మూవీ నిజంగా చెప్తున్నా. ఆ mass jathara అంటే పేరు ఎలా పెట్టిన డైరెక్టర్ గారు నిజంగా చెప్తున్నా, ముందుగా హ్యాట్సప్.